సుధీర్ లేకుండా నేను ప్రోగ్రాం చేయను అని చెప్పిన రష్మిపై మండిపడుతూ ఉన్నారట సుధీర్ తండ్రి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరున్నట్టుండి రష్మిపై సుధీర్ తండ్రి ఇంతలా మరి కోపడతాడని ఎవరు కూడా ఊహించి ఉండరు. మరి సుధీర్ కోసం రష్మి కూడా అంతలా తపన పడుతూ ఉండడంతో తాను కూడా మరి ఏదోలా అనిపించి మరి సుధీర్ విషయంలో నువ్వు ఎందుకు అంతలా తాపత్రయపడుతున్నాడు, వాడుకుంటే ప్రోగ్రామ్స్ వాడుకుంటాయి, నీతోనే ఉండాలి, నీతోనే ప్రోగ్రామ్ చేయాలంటే కుదరదు కదా అని చెప్పి రష్మిపై మండిపడుతూ ఉన్నారట సుధీర్ తండ్రి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇదంతా విన్న అక్కడ స్టార్స్ అందరూ కూడా షాక్ అయిపోయారట. సుధీర్ అంటే అంతలా ఇష్టం ఉన్న రష్మి పై తాను ఎందుకు అలా చేస్తున్నాడో, వారిద్దరు ఆల్రెడీ మరి కలిసి తిరుగుతున్నారన్న విషయం వారికి తెలిసిందే. అయినప్పటికీ కూడా సుధీర్ విషయంలో రష్మిని అలా మండిపడాల్సిన అవసరం ఏమీ లేదు అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు అక్కడున్న నెటిజన్స్ అందరూ కూడా. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.